visakha ఉక్కు ఈరోజు ఈ దుస్థితి కారణం ఎవరన్నప్పుడు అవసరానికి మించి తాహ తలకు మించి తలకు మించి విస్తరణ చేయించుకున్నాం. మేము రెండు వేల రెండులో వాజ్పేయి గారు ఆ రోజు ఇచ్చిన పదహారు వందల కోట్ల ఆర్థిక సహాయంతో మేము పూర్తి స్థాయి సామర్థ్యంలో అప్పటి మేనేజ్మెంట్ అనేక ప్రోత్సాహకాలు ఇచ్చి, నగదు ప్రోత్సాహకాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయటం వలన ఆ రోజున మేము తీవ్ర స్థాయిలో శ్రమించి వన్ ట్వంటీ పర్సెంట్ అంటే three point six million ton ఉత్పత్తి చేయగలిగాం. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు మేము తీవ్ర మంచి లాభాలు, ఇంచుమించు ఎనిమిది తొమ్మిది వేల కోట్ల లాభాలు పైచిలకు నగదు అప్పులు తీర్చగా కూడా మేము నగదు ఉంచుకోగలిగాం. ఆ టైంలో విస్తరణకి వెళ్తామనే ప్రపోజల్ అప్పుడు నేషనల్ Steel Polocy పేరుతో అప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక్కడ కార్మికులకు కానీ, ఇక్కడ ఉద్యోగస్తులకు కానీ, ఇక్కడ అధికారులకు కానీ వీళ్ళు ఎవరినీ సంప్రదించలేదు. బలవంతంగా మీరు మూడు మిలియన్తో ఉన్నదాన్ని ఆరు పాయింట్ మూడు అని ఫస్ట్ ఫేజ్ అన్నారు. దానికి కొన్ని అంత విస్తరణకు వెళ్ళేటప్పుడు అప్పుడు సిఎండి గారు, ex C M D B N Singh గారు, డాక్టర్ బిఎన్ సింగ్ గారు మీరు గో ఫర్ మైన్స్ అని చెప్పారు. మైన్స్ తెచ్చుకోండి ఫస్ట్, మైన్స్ కనుక లేకపోతే ఫ్యూచర్లో మీకు ఎప్పటికైనా ఇబ్బంది అని చెప్పి ఆ రోజున ఆయన చెప్తే కనీసం మంత్రిత్వ శాఖల్లో ఎవరూ పట్టించుకోలేదు సరికదా, బలవంతంగా మా దగ్గర ఉన్న ఎనిమిది వేల కోట్లతో ఇంకో పన్నెండు వేల కోట్లు అప్పులు చేయించి విస్తరణ చేయించారు. కొన్ని ఆరు పాయింట్ మూడు మిలియన్తో ఆగారా అంటే మళ్ళీ ఇంకొక ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టి ఏడు పాయింట్ మూడు మిలియన్లు అన్నారు. అంటే ఆరు పాయింట్ మూడు మిలియన్లు మేము చేరకుండానే ఇంకో వన్ మిలియన్ టన్ విస్తరించారు. ఎవరి కోసం విస్తరించారు? ఆ విస్తరించినప్పుడు ఎవరైనా కూడా మేము ఆల్రెడీ మేము రౌండ్స్ తయారు చేస్తున్నాము, వైర్ రాడ్స్ తయారు చేస్తున్నాము, స్ట్రక్చర్స్ తయారు చేస్తున్నాము. మళ్ళీ అగైన్ విస్తరణలో కూడా వాటినే పెడితే మాకు మార్కెట్లో మా వాటా, కొత్త వాటాను తెచ్చుకోవడానికి చాలా కష్టమైపోయింది. అలాంటిది పోనీ దాన్నన్నా పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా వర్కింగ్ క్యాపిటల్ కానీ మైన్స్ కానీ ఇచ్చారు అంటే అది ఇవ్వలేదు. రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు బడ్జెట్లో కేటాయింపులు చూపిస్తారు, కానీ ఆ కేటాయింపులు ఏంటంటే మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకోవడానికి ఇచ్చిన పర్మిషన్. ఆ పర్మిషన్ కేటాయింపు అన్నారు కానీ ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ visakha ఉక్కుకి ఒక్క రూపాయి కూడా చారిటీ ఎవరు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా మాకు దానం ఎవరు చేయలేదు. ఎవరన్నా ఇచ్చారు అంటే అది కేవలం కార్మికులు, అధికారులు మాత్రమే మేము ఇచ్చాం. ఈ రోజుకి మేము ఇచ్చామనంటే మాకు రావాల్సిన పెన్షన్ ఫండ్ ఇవ్వలేదు, మాకు రావాల్సిన పిఎఫ్ బకాయిలు ఇవ్వట్లేదు, మాకు రావాల్సిన వేజ్ రివిజన్లు, వేతన సవరణలు ఇవ్వట్లేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో sail నుంచి RINL విడదీసినప్పుడు ఆ రోజున ఉన్న ప్రభుత్వం కార్మికులకి, అందులో పనిచేసే అధికారులకి అందరికీ కూడా ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఆ సర్క్యులర్ ప్రకారం Steel authority of India లిమిటెడ్లో ఉండే వేతన భత్యాలు కానీ ఎలవెన్స్లు కానీ అన్నీ కూడా ఆ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్లో అమలు చేయబడతాయి అన్న తర్వాతే ఆ రోజున ఉద్యోగస్తులు సంతకాలు పెట్టారు ఆర్ఐఎన్ఎల్లోకి రావటానికి. దాన్ని రెండు వేల ఇరవై వరకు ఇంచుమించుగా ఒక ఐదు రూపాయలు అటు ఇటుగా అమలు చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవైలో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్కి వేతన సవరణలు జరిగినాయి, మాకు జరగల. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఉన్న నష్టాల్లో ఉన్న సంస్థలు కూడా, కోల్ ఇండియాలో కూడా అదే జరిగింది. లాభాలతో ఉన్న సంస్థలతో పాటు నష్టాల్లో ఉన్న సంస్థలు కూడా అక్కడ వేతన సవరణలు జరిగినాయి. మరి ఇక్కడ విశాఖ ఉక్కులో కూడా రేయింబగోళ్ళు కష్టపడి మేము ఉక్కునే తయారు చేస్తున్నప్పుడు, ఒకే పనికి ఒకే వేతనం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఘనంగా చెబుతున్నప్పుడు ఆ పనికి ఇక్కడ మాకెందుకు సమాన వేతనం ఇవ్వట్లేదు? ఆ సమాన వేతనం ఇవ్వకపోగా ఇన్ని రకాలుగా కోతలు పెట్టి ఇప్పుడు ఏడు ఏడు పాయింట్ మూడు మిలియన్ల యంత్ర సామాగ్రిలో దగ్గర దగ్గర నాలుగు మిలియన్ టన్నుల యంత్ర సామాగ్రిని గత మూడు సంవత్సరాలుగా పదిహేను పదిహేను వేల కోట్ల పైచిలకు యంత్ర సామాగ్రిని ఖాళీగా పెట్టే హక్కు ఎవరిచ్చారు? దీన్ని ఇది కదా మనం విధాన నిర్ణయాలు చూసుకోవాల్సింది. ఇది రాష్ట్రపతి అవసరమైతే చారిటీ ఇవ్వాలండి. ఇది ఎవరిది? రాష్ట్రపతిది. ఇది ఎవరిది? దేశ ప్రజలది. ఇక్కడ నుంచి పన్నులు కేంద్ర రాష్ట్రాలకు వెళ్తున్నాయి. ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టడానికి వీలు లేకుండా మేము పన్నులు చెల్లిస్తుంటే, ఒక్క రూపాయి కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వానికే మేము జమ చేస్తూ ఉంటే దీనికి అవసరమైతే ఇవ్వాలి. చాలా రాష్ట్రాలకు ప్యాకేజీలు ఇస్తారు, చాలా ప్రైవేట్ సంస్థలకు ప్యాకేజీలు ఇస్తారు, వాళ్ళ వాళ్ళ తాలూకు లోన్లు చేస్తారు. ఎందుకు అంతెందుకు? ఇవాళ నిన్న లులు మాల్ వచ్చింది. ఆ లులు మాల్లో పదిహేను వేల మంది, పదివేల మందికి, పన్నెండు వేల మందికి వస్తారు. పదమూడు ఎకరాలు అన్నారు. పదమూడు ఎకరాల దగ్గర నుంచి మీరు పదివేల మంది ఎంప్లాయ్మెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా రాష్ట్ర మంత్రి రాష్ట్ర మంత్రులకు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ మరి ఇరవై వేలు పంతొమ్మిది వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు ఇచ్చిన ఇక్కడ ఎంత ఎంప్లాయ్మెంట్ రావాలి? ఎందుకు ఎంప్లాయీలను తగ్గించాలి? అసలు ఇక్కడ విశాఖ ఉక్కు అనేది వచ్చింది ఎందుకు? ఎంప్లాయీస్ కోసం కదా, ఎంప్లాయ్మెంట్ కోసం కదా. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలతోనో లేకపోతే జపాన్ కొరియాలతోనో కంపేర్ చేసి అన్నట్టు మిలియన్ టన్నులకి రెండు వేల మంది ఉంటారు, ఇలా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఇది చాలా తప్పుడు విధానం సార్. ప్రజలందరూ కూడా తెలుసుకోండి. ఇదే ఇరవై వేల ఎకరాలు కనుక దీన్ని ప్లాట్లు చేసి కనుక దీన్ని ఆర్థిక సంస్థలకు ఎస్సీజెడ్లకు ఇస్తే ఇక్కడ రెండు లక్షల పైచీలకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి అలాంటిది ఇక్కడ ముప్పై వేల మంది కూడా లేరు. ఇరవై ఆరు వేల మంది ఉంటే అందులోంచి మళ్ళీ నాలుగు వేలు ఐదు వేలు తీసేద్దాము, ఒక రెండు వేలు అటు పంపిద్దాము, ఒక ఐదు వందలు ఇటు పంపిద్దాము, ఒక రెండు వేల మందికి విఆర్ఎస్ ఇచ్చి పంపిద్దాము. ఈ ఆలోచన కరెక్ట్ కాదు. దీన్ని ఖచ్చితంగా కూడా సమీక్షించుకోవాలి. దీని మీద అవసరమైన టెక్నికల్ టెక్నికల్ ఇలాంటివి ఏమన్నా కావాలంటే మీరు స్టీల్ ప్లాంట్కి రండి, ప్లాంట్ని చూడండి. యూట్యూబ్లో ఇష్టానుసారం ఎవరికి వచ్చినట్లు వాళ్ళు పెట్టడం ఇది కరెక్ట్ కాదు. దీనివల్ల ప్లాంట్ ఇమేజ్ దెబ్బతింటుంది. దయచేసి దీన్ని అర్థం చేసుకుని మీకేదన్నా ఉంటే కనుక ఇక్కడికి వచ్చి అధికారులతో మాట్లాడండి, కార్మిక నాయకులతో మాట్లాడండి, స్టీల్ ప్లాంట్ సందర్శించండి.
నెక్స్ట్ డేటా అంతా కూడా ఉంటుంది. మీరు పాలసీ ఏంటనేది చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి చూడండి, గూగుల్లోకి వెళ్ళి Steel Polocy ఏం చెప్తుంది. ఆ పాలసీ ప్రకారం ఒక్క స్టీల్ ప్లాంట్ కూడా ఉండటానికి ప్రభుత్వ రంగంలో లేదు. అమ్మేయగలరా? Bhilai ని బొకారో Rourkela ను అమ్మగలరా? బొకారోని ఎందుకు విశాఖ ఉక్కు తేరగా దొరికిందా? ఛత్తీస్గఢ్లో ఉన్న ప్లాంట్ని మీ ప్రభుత్వం పెట్టిన పాలసీకి వ్యతిరేకంగా ప్రభుత్వాధినేతలే దాన్ని యూటర్న్ తీసుకుని ఇది గిరిపుత్రులది అంటారా? రాత్రికి రాత్రి గిరిపుత్రులు రాలేదు కదా. ఆ ప్లాంట్ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిందే గిరిపుత్రుల్లో, ఆ ప్లాంట్ కట్టింది గిరిపుత్రులు ఉండగానే కట్టారు. తొమ్మిది కట్టడం మొదలుపెట్టిన పదకొండు సంవత్సరాల తర్వాత అది మీకు గుర్తొచ్చిందా? అంటే ఎన్నికల కోసం ఎలాంటి వాగ్దానాలు అయినా చేస్తారా? ఇప్పుడు మేము కూడా కోరేది ఏంటంటే ఆ పాలసీని మార్చండి దయచేసి. ఆ పాలసీని మార్చి sail లో విలీనం చేయండి. sail లో విలీనానికి ఎలాంటి ఎలాంటి అడ్డంకులు ఉన్నా కూడా ప్రభుత్వం తలుచుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన ప్రభుత్వానికి ఇది పెద్ద సమస్య కాదు. చాలా బలమైన కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి, బలమైన నాయకులు ఉన్నారు. కావాల్సింది అది చేద్దామన్న చిత్తశుద్ధి. ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేసి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయమని కోరుతున్నాము. ఇది పదే పదే మేము గత కిందటి ప్రభుత్వంలో ఏడు వందల యాభై మంది ఎంపీలు కూడా మేము లేఖలు రాసాము, అలాగే పలు పలు ఎంపీలను కలిసాము. ఖచ్చితంగా దీని మీద ఒక శాస్త్రీయమైన విచారణ చెయ్యండి. విశాఖ ఉక్కు గురించి ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేది రండి, ఒక ఎంక్వైరీ చేయండి. అక్కడ అందరం కూడా స్టేక్ హోల్డర్స్ కదా, మేము మేము వెళ్ళి చెప్తాం, అందులో నిజానిజాలు చెప్తాము, ఎందుకు ఎలా వచ్చిందో అప్పుడు డిసైడ్ చేయండి. అంతేగాని యూట్యూబ్ ఛానల్లో ఎవరు పడితే వాళ్ళు కూర్చుని విశాఖ ఉక్కు నష్టాల కారణం కార్మికులు, వీళ్ళని తగ్గించేయాలి, వీళ్ళు పని చేయరు, పని చేయకపోతే ఆరు మిలియన్ టన్నుల ఉత్పత్తి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎలా వచ్చింది? మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. గోరటి వెంకన్న గారు ఈ ప్లాంట్ ఒక ఐదు సంవత్సరాల కిందట ఈ ప్లాంట్ వచ్చి ఒక కార్యక్రమానికి వచ్చి లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తే మా కోకం, మా సెంట్రల్ ప్లాంట్, మా బ్లాస్ట్ ఫర్నేస్ చూసి మా ఎస్ఎంఎస్ వచ్చి అక్కడ ఒక కార్మికుడు జస్ట్ ఒక ఏడు అడుగుల దూరంలో పదహారు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ద్రవ ఉక్కుతో అతను మౌల్డింగ్ చేస్తున్నప్పుడు, కాస్టింగ్ చేస్తున్నప్పుడు ఆయన కాళ్ళ సాక్షాత్తు కాళ్ళ సాక్షాత్తు సాష్టాంగ నమస్కారం చేశాడు. మీరు నేను దేశ దేశభక్తులు అంటే సైనికులు అనుకున్నాను, మీరు వాళ్ళకన్నా ఎక్కువ నిత్యం ప్రాణ ప్రాణాలతో ప్రమాదం ఆడే అంత డిగ్రీ టెంపరేచర్లో నువ్వు ఎలా పనిచేస్తున్నావా అని ఆలింగనం చేసుకున్నాడు ఆ కార్మికుడిని. అలాంటివి మా దగ్గర అనేక సెక్షన్లు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. విశాఖ ఉక్కుని పరిరక్షించండి అనేది మా కోసం కాదు, భావితరాల కోసం పరిరక్షించండి, దేశ భవిష్యత్తు కోసం పరిరక్షించండి. ఆఫ్రికా దేశాల కన్నా హీనంగా ముప్పై కేజీలు మాత్రమే మనం వాడుతున్నాం రూరల్ ఇండియాలో. మనం ఎప్పుడు డెవలప్ అవ్వాలి అంటే డెబ్బై సంవత్సరాల నుంచి డెవలపింగ్ కంట్రీగానే ఉందామా, ముందుకు వెళ్ళొద్దా మనం?
వెళ్ళాలి అంటే మినిమం నీడ్ స్టీల్. స్టీల్కి ఇంకో రీప్లేస్మెంట్ రాలేదు, నీ సమీప భవిష్యత్తులో కూడా రాబోదు. కాబట్టి ఈ స్టీల్ రంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది.
Don't forget to like, subscribe and share the videos.